Welcome to Suman TV. నేను మీ విజయ్. ప్రస్తుతం తరచూ వింటున్న ప్రధాన సమస్య ఇన్ఫెర్టిలిటీ, సంతానం లేకపోవడం. మనిషి జీవన శైలే కావచ్చు, లేదంటే ఆహారపు అలవాట్ల వల్లే కావచ్చు, ఇన్ఫెర్టిలిటీ సమస్యతో అధిక మంది ఇబ్బంది పడుతున్నారు. సో ఈ సమస్యకు చక్కటి పరిష్కారాన్ని అందిస్తున్నారు శ్రీ సుప్రజ సంతాన సాఫల్య కేంద్రం నుంచి స్త్రీ ప్రసూతి వైద్య నిపుణురాలు డాక్టర్ ఎన్ ఇందిరా గారు. చాలా చక్కటి పరిష్కారాన్ని అందిస్తున్నారు. అసలు ఐయుఐ, ఐవీఎఫ్ అంటే ఏంటి లాంటి ప్రధాన అంశాల గురించి కూడా అడిగి తెలుసుకుందాం, పదండి. డాక్టర్ గారు నమస్కారం అండి. So first of all congratulations.
నమస్తే అండి.
నిజంగా ఎంతో మంది తల్లులు సంతాన సాఫల్య కేంద్రంకి వచ్చి చాలా సక్సెస్ఫుల్గా నవ్వుతూ చిరునవ్వులతో ఇక్కడ నుంచి వెళ్తున్నారు. సో అందుకనే సుమన్ టీవీ ఈ సీక్రెట్ ఏంటి, అసలు ఫస్ట్ అసలు ఎలా పేషెంట్ మీరు ఎడ్యుకేట్ చేస్తున్నారు లాంటి పలు అంశాల గురించి కనుక్కోవడానికి ఈరోజు సుమన్ టీవీ మీ దగ్గరికి వచ్చింది. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అసలు పెళ్ళైన తర్వాత ఎన్ని సంవత్సరాలకి దంపతులు నిర్ధారించుకోవాలి అసలే మనకి పిల్లలు కలగట్లేదు అని ఎన్ని సంవత్సరాలు నిర్ధారించుకోవాలి?
నమస్తే అండి, నేను మీ doctor Indira, consultant obstetrician and gynaecologist, Sri Supraja Hospital, Tanuku. అయితే ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నకి సమాధానం, పెళ్ళైన వాళ్ళు ఎవరైనా కపుల్ ఒక సంవత్సరం పాటు న్యాచురల్గా రెగ్యులర్గా ఇంటర్ కోర్స్ అంటే వారానికి అట్లీస్ట్ 2-3 సార్లు అయినా తరచూ దాంపత్య జీవితం గడుపుతూ ఎటువంటి రకమైన పిల్లలు పుట్టకుండా వాడే పద్ధతులు పాటించకుండా ఉండి కూడా వాళ్ళకి సంతానం కలగకపోతే అప్పుడు మాత్రం వారు ఖచ్చితంగా ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవడం అవసరం ఉంటుంది. ఒక సంవత్సరం వరకు ఏదైనా చూడొచ్చు, ఒక సంవత్సరం దాటిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కలవాల్సి ఉంటుందండి.
ఓకే. సో అదేవిధంగా డాక్టర్ గారు, ఇప్పుడు చాలా మంది టీనేజర్స్ కొంచెం ఏజ్ ఎక్కువైన తర్వాత పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఓల్డెన్ డేస్లో అంటే యంగ్ ఏజ్లో పెళ్లి చేసుకునే వాళ్ళు, బట్ ఇప్పుడు ఏంటంటే ఏజ్ ఎక్కువైపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటానికి ఇష్టపడుతున్నారు. సో అలా చేసుకోవడం వల్ల కూడా పిల్లలు కలగకుండా ఉండడానికి రీజన్ ఉంటుందంటారా?
ఖచ్చితంగా అండి. ఏజింగ్ అనేది అన్ని సిస్టమ్స్ అంటే ఏదైనా అవ్వచ్చు, కార్డియోవాస్కులర్ సిస్టమే కానీ రిప్రొడక్టివ్ సిస్టమే కానీ ఏజింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏమవుతుందంటే క్రోమోజోమ్స్ అబ్నార్మాలిటీస్, అలాగే ఏజింగ్ అనేది ఆ సెల్స్ మీద ఉండడం వల్ల ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలు రాకపోవడం, మిస్క్యారేజెస్ అవ్వడం అనేది ఛాన్సెస్ చాలా హైగా ఉంటాయి. ఏజింగ్ అనేది ఆడవారు ఐడియల్ ఏజ్ అయితే 30 years లోపే వారు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకొని పిల్లల్ని కంటం అనేది ఖచ్చితంగా చేయాల్సిన పని అది.
ఓకే అండి. సో అదేవిధంగా డాక్టర్ గారు, ఇప్పుడు చాలామంది ఖచ్చితంగా పిల్లలు ఎప్పుడైతే ఏదైతే మన ఈ స్పర్మ్ అనేది ఉంటుందో దీనిని వారి భర్త దగ్గర నుంచి దీన్ని స్టోర్ చేసుకుని మళ్ళీ బర్న్కి ఏమైనా ఫెసిలిటీస్ ఉంటాయా మేడం? అట్లా వాళ్ళ యంగేజ్లో ఉండగానే దాన్ని స్టోరేజ్ చేసుకొని తీసుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందంటారా?
ఈ రోజుల్లో అంటే ఒక చాలా న్యూ టర్మ్ ఏంటి అంటే సోషల్ ఫ్రీజింగ్ అనే వర్డ్ వచ్చిందనమాట. ఇప్పుడు మనము ఏదైనా రీజన్స్ అవ్వచ్చు, మన కెరియర్ కోసమే కానీ ఏదైనా ట్రీట్మెంట్స్ వైజ్ కానీ పిల్లలను కనడం అనేది కొంచెం పోస్ట్పోన్ చేద్దాము అనుకున్నప్పుడు మన ఎగ్స్ని కానీ స్పర్మ్స్ని కానీ అదే పద్ధతిలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇదే ఫ్రీజింగ్ అంటున్నాం అనమాట, క్రయో ప్రిజర్వేషన్. ఈ పద్ధతులన్నీ ఉన్నాయి. అదే మీరు 25 ఇయర్స్ ఆఫ్ ఏజ్లో కూడా ఇలా ఎగ్స్ని కానీ స్పర్మ్స్ని కానీ స్టోర్ చేసుకొని మీరు 35 ఇయర్స్ అప్పుడు పెళ్లి చేసుకున్న ఈ స్పర్మ్స్ని ఎగ్స్ని వాడుకొని అలాగా ఏజింగ్ అనేది లేకుండా ఇలా పిల్లల్ని కనే పద్ధతులు అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనకి అన్ని అందుబాటులో ఉన్న పద్ధతులు ఇవన్నీ.
డాక్టర్ గారు, ఇప్పుడు చాలా మందికి ఉన్న ప్రధాన సమస్య అసలు ఐయుఐ, ఐవీఎఫ్ అంటే ఏంటో తెలియక అయ్యో పెద్ద కోర్సులేమో, అవి పెద్ద పెద్ద ఆపరేషన్స్ ఏమో అని అనుకుంటున్నారు. అసలు ఐయుఐ, ఐవీఎఫ్ అంటే ఏంటి?
ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ ప్రొసీజర్స్ వింటుంటే ఏమో పెద్ద టెక్నాలజీ వాడతామేమో అన్నట్టు కాకుండా, ఇప్పుడు ఇదివరకు ఎట్లా అయితే బటన్స్ ఉన్న ఫోన్ వాడుతున్నాం, ఇప్పుడు స్మార్ట్ వాచ్ వాడుతున్నాం, అలాగే అంతే ఇప్పుడు టెక్నాలజీ అంతే. కానీ ఇవన్నీ ఏదో పెయిన్ఫుల్ ప్రొసీజర్స్, ఈ ప్రొసీజర్స్ అన్ని చేసుకుంటే ఆ బేబీస్ ఏమన్నా చాలా అబ్నార్మల్గా ఉంటారేమో రోబోస్ లాగా అలా అనుకోవడానికి ఏం లేదు. ఈ ప్రొసీజర్స్ అన్ని కూడా వినటానికి కొత్త ప్రొసీజర్సే కానీ చాలా సింపుల్ టెక్నిక్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ చాలా అందుబాటులోకి వచ్చేసినాయి అనమాట ప్రొసీజర్స్. ఐయుఐ అంటే ఏం లేదు, కణాలు కొంచెం తక్కువగా ఉన్న మగవారిలో గర్భాశయం లోపలికి తీసుకెళ్లి కణాలు పెడతాం అనమాట. దానివల్ల ఏంటంటే ఎగ్స్ని స్పర్మ్స్ని చాలా దగ్గర దగ్గరగా ఉంచుతాం కాబట్టి ఈ ప్రొసీజర్ ద్వారా ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ మనం పెంచుతున్నాం అనమాట. ఇవన్నీ పెయిన్లెస్ ప్రొసీజర్స్, అలాగే కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి ఇప్పుడు. అండ్ ఆల్సో ఈ ప్రొసీజర్ చేసుకున్నాక ఇంటికి వెళ్ళిపోవచ్చు, మాక్సిమం ఒక 20 minutes ఉంటాం అంతే. ఇది ఐయుఐ ప్రొసీజర్. ఐవీఎఫ్ అంటే కూడా ఏం లేదు, బాడీలో న్యాచురల్గా అయ్యే ఫర్టిలైజేషన్ వల్ల ఏదైనా కానీ ప్రొసీజర్స్ ప్రాబ్లమ్స్ వల్ల అవ్వకపోతే బయట మన పిండాన్ని తయారు చేసి గర్భాశయంలో పెడతాం. ఈ ప్రొసీజర్స్ కూడా ఈ రోజుల్లో చాలా సింపుల్ అయినాయి. వినటానికే కొంచెం భయంగా ఉంటుంది కానీ ఏదైనా కానీ ఇవన్నీ కూడా పద్ధతిలో ఒక 3 or 4 స్టెప్స్లో అవుతూ ఉంటాయి. అంటే ఏమో చాలా పెయిన్ఫుల్ ప్రొసీజర్స్ ఏమో కాస్ట్లీ ప్రొసీజర్స్ అనుకోవడానికి కూడా లేదు. ఇప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చాయి. అలాగే సక్సెస్ రేట్స్ కూడా ఇప్పుడున్న ఏమైనా కానీ విట్రిఫికేషన్స్ అంటున్నాము, లేదు అంటే ఇక్సీ ప్రొసీజర్స్ ద్వారా ఐవీఎఫ్ కూడా సక్సెస్ రేట్స్ అన్నీ కూడా ఫ్రీజ్ ఆల్ అంటున్నాము, నెక్స్ట్ సైకిల్లో ట్రాన్స్ఫర్స్ చేస్తున్నాం. సో సక్సెస్ రేట్స్ అన్నీ చాలా బాగుంటున్నాయి ఇప్పుడు. డోనార్ అవైలబిలిటీస్ బాగున్నాయి, ఐవీఎఫ్ సక్సెస్ రేట్స్ అన్నీ చాలా బాగుంటున్నాయి ఈ రోజుల్లో, ఇదివరకు రోజులతో కంపేర్ చేస్తే.
IVF reshoot.
IVF అంటే కూడా ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ అంటున్నాం అనమాట. అంటే బాడీ లోపల జరిగే న్యాచురల్ ప్రాసెస్ని అదే మిమిక్ చేస్తూ మనం బయట ఏదైనా కల్చర్ మీడియాస్ వాడతాము, కల్చర్ డిషెస్ వాడి దాంట్లో ఒక ఓవం అంటాం, ఎగ్స్ని అండ్ స్పర్మ్స్ని బయట కలిపి అప్పుడు పిండం అంటాం. అంటే ఏం లేదు, ఎంబ్రియోస్ని డే 3 డే 5 వరకు కల్చర్ పెట్టుకొని అప్పుడు ట్రాన్స్ఫర్ చేసే పద్ధతిని ఐవీఎఫ్ అంటాం అనమాట. అయితే ఈ ఐవీఎఫ్ కూడా ఇప్పుడు చాలా సింపుల్ అయిపోయింది.
ఏదైనా ఈ ఇంజెక్షన్స్ కానీ ఏదైనా ఎవ్వరూ కూడా హాస్పిటల్లో ఉండాల్సిన అవసరము లేదు. కాస్ట్ కూడా చాలా ఎఫెక్టివ్ అయిపోయింది. ప్లస్ సక్సెస్ రేట్స్ పెరిగాయి, డోనర్స్ అవైలబిలిటీ బాగుండడం వల్ల అండ్ ఏదైనా ఇంజెక్షన్స్ కొత్త రకం కూడా అవైలబిలిటీ ఉండడం వల్ల సక్సెస్ రేట్స్ కూడా చాలా బాగున్నాయి దీనికి.
డాక్టర్ గారు, సాధారణంగా అసలు భార్యాభర్తలు ఇద్దరు కూడా పిల్లలు లేరు అనగానే ఒక డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు. సో అలా డిప్రెషన్ ఉన్న పేషెంట్స్ని మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎలా ట్రీట్ చేస్తుంటారు? అసలు ప్రాసెస్ ఎలా జరుగుతుంది హాస్పిటల్కి వచ్చిన దగ్గర నుంచి?
మీరు అన్నట్టు పిల్లలు లేని దంపతులకి ఖచ్చితంగా డిప్రెషన్ అయితే ఉంటుంటుంది. వాళ్ళలో నిజంగానే వాళ్ళ సమస్య ఏంటి అనేది మనం డీటెయిల్గా వాళ్ళతో కూర్చొని వాళ్ళ ఫ్యామిలీతో డిస్కస్ చేసి దానికి కావాల్సిన టెస్ట్లు ఏవైనా వచ్చి బ్లడ్ టెస్ట్స్, స్కాన్స్, వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఏంటి, కరెక్ట్ డయాగ్నోసిస్ అనేది ఐడెంటిఫై చేసుకొని ఈ ట్రీట్మెంట్ ద్వారా మీకు చేస్తే ఇంత సక్సెస్ రేట్స్ ఉంటాయి అండ్ వాళ్ళలో మనము చెప్పి వాళ్ళలో ఆ నమ్మకం మనం కలగజేస్తే కనుక వాళ్ళకి ఆ డిప్రెషన్ సగం తీసేయడం వల్ల మనం చేసే ట్రీట్మెంట్స్ కూడా చాలా సక్సెస్ అవడానికి చాలా బాగుంటాయి. సో దీనికి సంబంధించిన ఏవైనా కానీ పరీక్షలన్నీ కూడా ఇప్పుడు మా హాస్పిటల్లో కూడా అన్నీ అందుబాటులో ఉన్నాయి.
మేడం, దంపతుల్లో ఎక్కువగా అసలు సంతానం లేకపోవడానికి గల ప్రధాన కారణాలు ఆడవారిలోను మగవారిలో ఏం కారణాలు అయి ఉంటాయి అంటారు?
మీరు అన్నట్టు ఇప్పుడు ఖచ్చితంగా లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపాక్ట్ ఉంటుంది కపుల్ మీద. ఇప్పుడు ఏదైనా కానీ ఆడవారు కూడా ఉద్యోగాలు చేయడము, దానివల్ల వాళ్ళ స్లీపే కానీ డైటే కానీ ఎక్సర్సైజ్ లేకపోవడమే కానీ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఇవన్నీ లీడ్ చేయడం వల్ల కూడా ఇవన్నీ ఉంటున్నాయి. డైట్లో కూడా ఆడవారు కానీ మగవారు కానీ ఖచ్చితంగా గ్రీన్స్ కానీ ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్స్, మంచిగా వాటర్ తీసుకోవడము, వాళ్ళలో కూడా ఏదైనా హ్యాబిట్స్ ఆల్కహాలే కానీ స్మోకింగ్ కానీ ఇప్పుడు ఆడవారిలోనూ మగవారిలో కూడా ఉంటుంది, వాళ్ళు రెండు కూడా అవి లేకుండా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు మన డ్రెస్సింగ్ కూడా కొంచెం మగవారిలో అయితే ఈ జీన్స్ ప్యాంట్స్ ఇవన్నిటి వల్ల కూడా హీట్ జనరేట్ అవ్వడం వల్ల కూడా స్పర్మ్ కౌంట్ తగ్గేదానికి ఛాన్సెస్ ఎక్కువ. ఇప్పుడు ఈ ల్యాప్టాప్స్, ఫోన్స్ వల్ల కూడా ఆ హీట్ రేడియేషన్ వల్ల కూడా స్పర్మ్ కౌంట్స్ బాగా తగ్గుతున్నాయి. అండ్ స్లీప్ ప్యాటర్న్ కనీసం 6 to 8 hours of sleep అన్నా ఉంటే కానీ ఆ ఫర్టిలిటీకి సంబంధించిన హార్మోన్స్ అన్ని బాడీలో ప్రొడ్యూస్ అయ్యి కరెక్ట్గా అవి బ్యాలెన్స్లో ఉండడానికి హెల్ప్ అవుతాయి. అలాగే అంతే ఎవరైనా అంతే, ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న life style sedentary life style అంటున్నాము. కనీసం ఒక 20 minutes of exercise చేయడం వల్ల స్ట్రెస్కి సంబంధించిన స్టెరాయిడ్స్ తగ్గడం వల్ల మనకి ఫర్టిలిటీ హార్మోన్స్ అన్ని బ్యాలెన్స్లో ఉండడం వల్ల కూడా ఇప్పుడు మీరు ఏ ట్రీట్మెంట్స్ చేయించుకున్నా మీకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికైనా ఇటువంటి లైఫ్ స్టైల్ అనేది మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సంతానం లేని సమస్యల్లోకి వస్తే కామన్గా ఏంటి అంటే చాలా వరకు ఓవర్ వెయిట్ ఉండటం వల్ల కానీ ఏదైనా కానీ పీసీఓడి సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. అందువల్ల మేము రొటీన్గా చేసే ట్రీట్మెంట్స్లో చాలా వరకు అంతే, అండాశయంలోంచి అండమే విడుదల అవుదన్నమాట. దానికి విడుదల అవడానికి కొంతమంది కొంచెం మెడిసిన్స్ పెడతాము, దానివల్ల కూడా చాలా వరకు సక్సెస్ఫుల్గా ప్రెగ్నెన్సీస్ వస్తాయి. కొంతమందికి ఇన్ఫెక్షన్స్ వల్ల ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ అవడం, ఏదైనా గర్భాశయం పొర కందిపోవడం, పిఐడిస్ అంటాం, వీటి వల్ల కూడా ఒక మంచి యాంటీబయాటిక్స్ పెట్టడం, ట్యూబ్ బ్లాక్స్ ఉన్నాయి అని క్లియర్ చేసుకోవడం, అలాగే మన సెమెన్ కౌంట్స్ కూడా తక్కువ ఉండడం వల్ల వాటిని ఇంప్రూవ్ చేయడానికి కొంచెం యాంటీ ఆక్సిడెంట్స్ అంటాము, కొన్ని ఇంజెక్షన్స్ అంటాం, ఇవన్నీ ఐడెంటిఫై చేసుకొని ట్రీట్మెంట్స్ ఇవ్వడము. అలాగే ఆల్మోస్ట్ ఏదన్నా అదర్ ట్రీట్మెంట్స్ లాప్రోస్కోపీస్ అన్నాము, హిస్ట్రోస్కోపీస్ అన్నాము, గర్భసంచిలో ఏమన్నా గోడలు లాంటివి ఉన్నాయి ఇలాంటివన్నీ కట్ చేయడము, ఇలాంటి ట్రీట్మెంట్స్ అన్నీ చేయడం వల్ల కూడా చాలా వరకు ప్రెగ్నెన్సీస్ వస్తాయి. ఇవన్నీ కూడా మనము ఐడెంటిఫై చేసుకున్నాము, ఎవ్రీథింగ్ is fine. ఇంకా అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అప్పుడు మనం ఐయుఐ ఐవీఎఫ్ అంటాం. కానీ చాలా వరకు 80 to 90% of couples మనం ఏంటి అసలు ప్రాబ్లం మనం ఐడెంటిఫై చేసుకొని చాలా వరకు ట్రీటబుల్ కాజెస్ ఉంటాయి. ఆ ట్రీటబుల్ కాజెస్ సింపుల్గానే ఉంటాయి. ఎక్కడో ఒక 10% ఆఫ్ కపుల్స్ అసిస్టెడ్ టెక్నిక్స్ అంటాం, ఈ ఐయుఐ ఐవీఎఫ్కి వెళ్ళాల్సి వస్తుంది. కానీ చాలా వరకు లైఫ్ స్టైల్ మార్చిన వాళ్ళకి ఏంటి విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయని మనం ఐడెంటిఫై చేసుకొని అవన్నీ కూడా వాళ్ళకి సప్లై ఇవ్వడం వల్ల కూడా we can clear all these fertility problems.
So viewers చూశారు కదా, డాక్టర్ గారు చెప్పినట్లుగా సంతానం లేదు అని బాధపడడం కంటే ఒక్కసారి మీరు శ్రీ సుప్రజ సంతాన సాఫల్య కేంద్రానికి విచ్చేసి డాక్టర్ గారి సజెషన్ తీసుకుని మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి సుమన్ టీవీ ద్వారా కోరుకుంటున్నాను. ఫస్ట్ పేషెంట్కి ఉన్న సమస్యను చక్కగా అర్థం చేసుకుని పేషెంట్తో మాట్లాడి పేషెంట్స్ అందరికీ కూడా మంచి రిజల్ట్ ఇస్తున్నారు డాక్టర్ ఎన్ ఇందిరా గారు. సో మరి ఒక్కసారి మీరందరూ కూడా ఈ సమస్యతో బాధపడుతుంటే కనుక డిస్ప్లేలో నెంబర్కి కాల్ చేసి డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you so much doctor గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించి మా కోసం ఈ రోజు మా ప్రశ్నలు, మా వ్యూవర్స్కు ఉన్నటువంటి డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు.
Thank you. ఇక్కడ మా సుప్రజ హాస్పిటల్లో ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ విభాగానికి సంబంధించి నాకు ఇక్కడ ప్రెగ్నెన్సీ వారికి స్టార్టింగ్ వాళ్ళకి ఆల్మోస్ట్ యాంటీనేటల్ క్లాసెస్ తీసుకోవడము, వారికి ఇలాగా యోగా ట్రైనర్ ఒకరిని సపరేట్గా పెట్టాము. వాళ్ళకి ఏ ఏ మంత్లో ఎలాంటి డైట్ తీసుకోవాలో ఒక న్యూట్రిషనిస్ట్ ఉన్నారు. సో నార్మల్ లేబర్కి రెడీ చేయడానికి కూడా ఇక్కడ ఎక్సర్సైజెస్ అనేవి వారికి 7th month నుంచి అవసరమైన వారికి ఇంకా ఎర్లీగా కూడా స్టార్ట్ చేసి ఈ యోగా మేడం రెగ్యులర్గా వాళ్ళని పర్యవేక్షిస్తూ ఉంటారు. అలాగే మాకు ఈ పెయిన్లెస్ లేబర్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఎవరికైనా నొప్పులు లేకుండా కాన్పు చేయించుకోవాలన్నా ఆ ఫెసిలిటీ ఉంది. అలాగే ఇప్పుడు ఫర్టిలిటీకి వస్తే కనుక వారికి ఈ అల్ట్రాసౌండ్ ఫెసిలిటీస్ ఎలా అంటే I'm trained in more than 4 or 5 centers to do. అందువల్ల నా స్కాన్స్ నేనే చేసుకుంటాను. ఎన్టీ స్కాన్సే కానీ, గ్రోత్ స్కాన్సే కానీ, కలర్ డాప్లర్సే కానీ, ఈ ఫర్టిలిటీకి సంబంధించి 3D scans అన్నీ నేనే చేసుకుంటాను. అలాగే ఇప్పుడు ఫర్టిలిటీకి సంబంధించి హిస్ట్రోస్కోపిక్ సర్జరీస్, సెప్టమ్ రిసెక్షన్స్ అంటాము, ఇంకా పాలిప్స్ కానీ తీయడము, అలాగే laparoscopic surgeries, cystectomies, PCOD drillings అంటాము, ఎండోమెట్రియోటిక్ సిస్ట్లు అంటాం, లాప్రోస్కోపీలో ఏవైనా కానీ ఫర్టిలిటీ ఎన్హాన్సింగ్ సర్జరీస్ అంటాం. ఇవన్నీ కూడా ఇక్కడ లాప్రోస్కోపిక్ ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయండి. అలాగే ఇక్కడ ల్యాబ్ ఫెసిలిటీస్ ఏంటంటే హార్మోన్ ఎనలైజర్, ఏదైనా హార్మోన్స్ కూడా ఏ హార్మోన్స్ అయినా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్స్ కానీ అదర్ ఫర్టిలిటీ హార్మోన్స్ అన్ని 2 అవర్స్లోనే వచ్చే ఫెసిలిటీ ఉంది. అలాగే ఫర్టిలిటీకి వచ్చే సర్వీసెస్లోకి ఐయుఐ, ఐవీఎఫ్ అంతా కంప్లీట్గానే ఉంది. సో ఐవీఎఫ్లో ఎక్సీ ప్రొసీజర్ అంటే intra cytoplasmic sperm injection procedure అంతా అందుబాటులో ఉందండి. అలాగే ఇక్కడ డోనార్ బ్యాంక్ అంటే ఎగ్ డోనార్ కానీ స్పర్మ్ డోనార్ కానీ ఫెసిలిటీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక ఆడవారికి ఈ మెన్సెస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా సర్జరీస్, హిస్టెక్టమీస్ అంటున్నాం కదండి, గర్భసంచి తొలగించడం కానీ, మయోమెక్టమీ, లాప్రోస్కోపీ సర్జరీస్ ద్వారా గర్భసంచి తొలగించడమే కానీ, వెజనల్ హిస్టెక్టమీ అంటున్నాం, కింద నుంచి గర్భసంచి తొలగించే ఫెసిలిటీస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. అలాగే కొంచెం ఏజ్ అయిన వాళ్ళలో యూరిన్ లీక్ అవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళందరికీ కూడా లేజర్ ప్రొసీజర్స్ అన్నమాట. యూరిన్ లీక్ అవడం తగ్గడానికి వెజనల్ టైటనింగ్ అనేవి ఈ లేజర్ పద్ధతి ద్వారా మనము చేయడం జరుగుతుంది. అలాగా 12 ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి 50 ఇయర్స్ ఆఫ్ ఏజ్ వరకు అన్ని కావాల్సిన ఫెసిలిటీస్, క్యాన్సర్ స్క్రీనింగ్ ఫెసిలిటీసే కానీ, క్యాన్సర్ రాకుండా కావాల్సిన వ్యాక్సినేషన్ కానీ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. Thank you.